Welcome to just a minute Jesus. మత్తయి పద్దెనిమిది తొమ్మిది. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినయెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా ఈ లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమని బైబిల్ బోధిస్తూ ఉంది. అయితే ఈ యొక్క కాంటెక్స్ట్లో ప్రభు నేత్రాశ నుంచి బయటపడాలని, రెండు కన్నులు కలిగి నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి నిత్యరాజ్యంలో పరలోకం చేరుట నీకు మేలు కదని చెప్పి ప్రభు గొప్ప హితోపదేశాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనంలో వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పేవేమంటూ కీర్తనాకారుడు దేవాదేవునికి ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. సో జ్ఞానైన సొలొమోను తన అధికారం చేత, జ్ఞానం చేత లోకములో ఉన్నటువంటి వెయ్యి మంది అందమైన స్త్రీలను వివాహం చేసుకున్నారు. కానీ వారు దేవుని యొద్ద నుంచి అతని హృదయాన్ని తిప్పివేశారట. అందుకే ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థం అని చెప్పి గొప్ప సందేశం తెలియజేశాడు. ఆమేన్.